అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఏంటి తమ్నీల్ వచ్చేసి చికెన్ గోంగూర చికెన్ అని చెప్పేసి కూరగాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? సో మా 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 వారైతే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా కూరగాయలు అవి తీసుకొచ్చారనమాట. అందుకు చూపించాలనిపించింది. సో అందువల్ల అయితే చూపించాను. సో ఇప్పుడైతే మన ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ఇవాళ అయితే మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అనమాట. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. సో ఒక పక్క అయితే గోంగూరని ఒలిచేసింది మా పాప. ఇంకా దాన్నే ఇంకా దాన్ని అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని బాండిల్లో వేసుకొని కొద్దిగా మగ్గబెట్టుకోవాలి. ఇంకో వైపు అయితే వచ్చేసి చికెన్ మగ్గబెట్టుకుంటున్నాను అనమాట. అదే ఆవగిల్ల అంటారు మా సైడు. సో అదైతే తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా బగారా రైస్ గోంగూర చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి రైస్లోకి అవన్నీ వేసామన్నమాట. బిర్యానీ మసాలా అన్నీ వేసేసి, బిర్యానీ సామాన్ అన్నీ వేసేసి, నెక్స్ట్ ఇంకా ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాము. ఇంకో ఇంకొక పక్క అయితే గోంగూర అయితే మనకు మగ్గుతుంది, ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడిపోయింది. సో అదైతే ఇంక దాన్ని అయితే తీసి ఒక బౌల్లోకి అయితే తీసి అయితే పక్కన పెట్టాను. ఇంక నెక్స్ట్ రైస్లోకి అయితే టమాటా ఒకటి ఉంటే ఒక పెద్ద టమాటా కోసాను, అందులోకి కర్రీలోకి ఎక్కువైపోద్ది అని చెప్పేసి రైస్లోకి అయితే వేసేసాను అనమాట. ఇంకా టమాటా ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసేసుకో అదే ఆనియన్స్ కరివేపాకు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే నేను టమాటా వేసాను అనమాట. సో టమాటా మగ్గడానికి కాస్త సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గిద్ది అంటారు కదా, సో కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకుని మగ్గబెట్టుకున్నాను. సో ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇంక దగ్గర పడిపోయింది. ఇంకైతే వాటర్లోకి ఎసురు అయితే పోసి ఎసురు కూడా మరగబెట్టేసుకున్నాను. సో ఎసురు కాగిన తర్వాత అయితే మాత్రం రైస్ వేసేసాను. సో ఒకవైపు అయితే రైస్ అయితే అయిపోతుంది, ఇంకోవైపు ఇంకా ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం అయితే చికెన్ ఆవగిల పెట్టుకుంటున్నా ఆగ ఆవగిల పెట్టుకున్నాను అని చెప్పాను కదా. సో చికెన్లో చికెన్లో కూడా సేమ్ స్పైసెస్ వేసాను, బిర్యానీలోకి వేసిన స్పైసెస్ వేసేసి ఆనియన్స్ టమాటా అన్నీ వేసి ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఫ్రై చేసాను అనమాట. అవి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి చికెన్ అయితే యాడ్ చేసుకున్నాం మనము. సో ఇప్పుడైతే చికెన్ అయితే కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాము. సో ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆల్రెడీ సాల్ట్ మగ్గబెట్టేటప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అండ్ గరం మసాలా కొద్దిగా చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అంటే సాల్ట్ వేసాం కాబట్టి మరీ ఎక్కువ సాల్టీగా ఉండిద్దేమో చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ గోంగూర గోంగూర కొద్దిగా సాల్టీ సాల్టీగా ఉంటుంది కదా, సో అందువల్ల అనమాట. సో అవన్నీ వేసి అయితే మిక్స్ చేస్తున్నాను బాగా. సో మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందాక మనం గోంగూర బౌల్లో పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ గోంగూర అయితే వేసేస్తున్నాను. సో ఆ గోంగ ఆ గోంగూర ఆ గోంగూర కూడా వేసేసిన తర్వాత లాస్ట్లో కాస్త వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలోకి కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోద్ది. నేనైతే ఒక బౌల్ నిండా వాటర్ అయితే పోసాను అనమాట.
మరి ఫ్రై లాగా కాకుండా గ్రేవీలా ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా, సో అలా అనమాట. సో మొత్తానికి అయితే మన కర్రీ అయితే కర్రీ ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు తిందామని అయితే ఎదురు చూస్తున్నారు, నా వెనకాల తిరుగుతూ ఉంటారు. సండే వచ్చిందంటే ఇంకా నెక్స్ట్ కమింగ్ ఇంకా నవరాత్రులు కాబట్టి ఇంకా తినం కాబట్టి ఇంకా ఇవాళ సండే అని తెచ్చుకున్నాం అనమాట. సో బిర్యానీలో తినడానికి మాత్రం ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే మీకు చూపించడం కోసం అయితే నేనైతే టేస్ట్ చేస్తున్నాను. సో కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే పెళ్ళైన తర్వాత సిక్స్టీన్ ఇయర్స్కి ఇప్పుడు చేశాను గోంగూర చికెన్ అనేది. ఇప్పటివరకు ఎవరైనా ఫంక్షన్లో పెడితే తినడమే కానీ నా అంతట నేను ఓన్గా అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయలేదు. సో మొత్తానికి అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా పిల్లలకు కూడా అయితే రైస్ పెట్టేశాను. వాళ్ళ డాడీ కూడా వచ్చారు, వాళ్ళ డాడీకి కూడా పెట్టేశాను తర్వాత. సో మా పిల్లలు అయితే హ్యాపీ. సో అదనమాట ఇవాళ ఇవాళ స్పెషల్ అయితే అది. సో ఇంకా మీరు మా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.